అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిహిల్ అమీన్ వఅలా ఆలిహి వఅస్హాబి అజ్మఈన్. అమ్మా బాద్, ఫౌజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సిరాతల్ లజీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్జూబి అలైహిం వలద్దాలీన్. సదకల్లాహుల్ అజీం. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, సర్వలోక నియామకుడు, సర్వ సృష్టికర్త అయిన దైవానికే సమస్త స్తోత్రం తెలియజేసుకుంటూ, సోదర మహాశయులారా, ఆధ్యాత్మిక ప్రియులారా, నేను ఇంతవరకు సూర్య ఫాతిహాలోని చివరి ఆయతును పఠించడం జరిగింది. మరి ముస్లిములైన సహోదరులందరూ ప్రార్థన నమాజ్ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఈ సూర్య ఫాతిహాను చదవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ చివరి ఆయతు కూడా చదవడం జరుగుతూ ఉంది. కానీ చాలామందికి మేము ఏమి చదువుతున్నామో దాని అర్థము ఏమిటి అనే తెలుసుకునే ప్రయత్నం చేయరు. మరి సోదర మహాశయరా, మనము రంజాన్ మాసంలో కానీ, జుమా రోజున కానీ, ఈద్ రోజున కానీ, మరి ఒకవేళ ప్రతిరోజు 5 పూటల ప్రార్థన చేసేవారు కూడా చాలామంది ఈ ఆయతు గురించి ఆలోచించరు. మరి ఈ ఆయతు యొక్క తెలుగు అనువాదం ఏమిటంటే, ఓ దైవమా, ఎవరైతే ఏ మహనీయులైతే నీవు చూపిన మార్గంపై నడిచారో, నీ అనుగ్రహానికి నీ కారుణ్యానికి గురి అయ్యారో, అటువంటి సన్మార్గములైన పుణ్యాత్ములైన మార్గాన్ని మాకు చూపు. ఎవరైతే నీ ఆగ్రహానికి గురయ్యారో, ఎవరైతే మార్గభ్రష్టులయ్యారో, ఎవరిపైనైతే నీ శిక్ష పడిందో, ఎవరిపైనైతే నీ ఆగ్రహం కలిగిందో, అటువంటి వారి యొక్క మార్గం నుంచి మమ్మల్ని కాపాడు అని సూర్య ఫాతిహాలో మనం వేడుకుంటూ ఉన్నాము. అంటే పుణ్యాత్ములు ఎవరైతే ఉన్నారో వారి యొక్క మార్గం చూపమని, దుర్మార్గుల మార్గం నుంచి మమ్మల్ని కాపాడమని దైవాన్ని వేడుకుంటూ ఉన్నారన్నమాట. మరి సోదర మహాశయులారా, ఎంతోమంది కొంతకాలము, కొన్ని సంవత్సరాలు ధర్మబద్ధమైన నీతివంతమైన జీవితం గడిపి తరువాత మార్గభ్రష్టులైన వారు ఎంతోమంది ఉన్నారు. మరి అదేవిధంగా గ్రంథ ప్రజలైన యూదులు, క్రైస్తవులు పూర్వకాలము వారు దైవాన్ని, దైవ ప్రవక్తలను, దైవ గ్రంథాలను, పరలోకాన్ని, దైవదూతలను అన్నిటినీ విశ్వసించేవారు. కానీ కాలక్రమంలో మత దురహంకారానికి, జాతి గర్వానికి, కుల గర్వానికి, వంశ గర్వానికి కారకులై మార్గభ్రష్టులైపోవడం జరిగింది. యూదులు మహనీయ ఈసా అలైహిస్సలాం గారిని విశ్వసించరు, న్యూ టెస్టిమెంట్ను విశ్వసించరు. అదేవిధంగా యూదులు ముహమ్మద్ ప్రవక్తను కూడా విశ్వసించరు, ఖురాన్ గ్రంథాన్ని కూడా తిరస్కరిస్తారు. అదేవిధంగా గ్రంథ ప్రజలైన క్రైస్తవులు ప్రవక్తను తిరస్కరిస్తారు, ఖురాన్ గ్రంథాన్ని కూడా తిరస్కరిస్తారు. మరి అదేవిధంగా మహనీయ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సన్మార్గం ఏకేశ్వరోపాసన ఏదైతే ఉందో, ఆయన చేసిన హజ్ ఆరాధన యూదులు చేయరు, క్రైస్తవులు చేయరు. అంటే నమాజు చేస్తారు కానీ హజ్ ఆరాధన చేయరు. మరి అదేవిధంగా ఆనాటి బహుదైవారాధకులైన మక్కా కురైషులు హజ్ ఆరాధన అయితే చేసేవారు, కానీ నమాజు చేసేవారు కాదు. అంటే ఈ విధంగా ఈ విగ్రహారాధకులు, బహుదైవారాధకులు, గ్రంథ ప్రజలు ఒక సమయంలో ధర్మ మార్గం మీద ఉండి కొంతకాలానికి మార్గభ్రష్టులైపోయారు. మరి ఈ వాక్యము అర్థం చేసుకున్న తర్వాత మనం ఎంతవరకు సన్మార్గంలో ఉన్నాము? మనం ఎంతవరకు ప్రవక్తలు, పుణ్యాత్ముల సన్మార్గంలో ఉన్నాము? మనం ఎంతవరకు ప్రవక్త గారి యొక్క సహచరులు చూపిన నడిచిన మార్గంలో ఉన్నాము అని ప్రతి ఒక్కరూ మనము ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఏవైతే విషయాలు చెప్పామో, విన్నామో అర్థం చేసుకుని ఆచరించే సద్బుద్ధి కలగాలని దయాన్ని వేడుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకు షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.